Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోగలిగే కారం బొరుగుల్ని చేసి చూపిస్తున్నాను. ఈ కారం బొరుగులు ఈవినింగ్ టీ టైం స్నాక్స్లా బాగుంటాయండి. అంతేకాదు బయటకి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఇలాంటివి తీసుకెళ్ళామంటే మనకు ఆకలేసినప్పుడు తినేయచ్చు కూడా. వీడియోలో చెప్పిన ఒక మసాలాను వేసి చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కారం బొరుగుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద బౌలు బొరుగులు తీసుకున్నాను. కొన్ని చోట్ల మరమరాలను కూడా అంటారు వీటిని. ఇప్పుడు రోట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బరకగా దంచేసుకుంటున్నాను. ఇలా రోలు లేదు అనుకునేవారు మిక్సీ జార్లో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాను, పొట్టు తీసేసి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని బరకగా దంచేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు కారపొడి వేసుకుని బాగా ఇలా దంచేస్తున్నాను. మరి మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా దంచేస్తే సరిపోతుంది. ఈ మసాలా వేసుకోవడం వల్ల బొరుగుల్లో చాలా ఫ్లేవర్గా చాలా టేస్టీగా అనిపిస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కడాయిలో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఆయిల్లో మొత్తం కలిసేటట్టుగా పసుపును కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న బొరుగుల్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కూడా పసుపు అనేది బొరుగులకు పట్టుకునే విధంగా బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా బొరుగులు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఒక బొరుగును తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసామంటే పొడి పొడిలాడుతూ రావాలి. క్రిస్పీగా వచ్చేసినట్టే. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు పల్లీలు వేస్తున్నాను. ఇక్కడ పప్పులన్నీ కూడా కొలతలు మన ఇష్టము, తక్కువైనా వేసుకోవచ్చు ఎక్కువైనా వేసుకోవచ్చు, మన ఇష్టానుసారంగా వేసుకోవచ్చు. పల్లీలు కొద్దిగా వేయించుకున్న తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండి. ఇవి తినే శనగలు అని కూడా అంటారు వీటిని. ఇవి కూడా మన ఇష్టము. తర్వాత పావు కప్పు జీడిపప్పు కూడా వేసుకున్నాను. అన్నీ కూడా ఒకసారి బాగా కలిసేటట్టు వేయించుకుంటున్నాను. రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. వెల్లుల్లి కారము ఉండలు ఉండలుగా లేకుండా గరిటె సాయంతో ఇలా ప్రెస్ చేసుకుంటూ మొత్తం బాగా కలిసేటట్టు పొడిపొడిలాడుతూ ఉండేటట్టుగా కలుపుకోవాలి. అలాగే గుమగుమలాడుతూ కూడా వచ్చేస్తుంది. ఈ కారాన్ని కూడా వేయించినట్టుగా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ముందుగా పసుపు వేసి వేయించుకున్న బొరుగులను కూడా వేసుకొని ఈ పప్పులు మసాలాలు మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా మనము కారం బొరుగుల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కారం బొరుగులు పదే పది నిమిషాల్లో చేసుకోవడమే కాదండి, చేసిన తర్వాత మనము పదహైదు నుంచి ఇరవై రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. బయటకు ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేసుకుని వెళ్ళామంటే ఆకలేసినప్పుడు వీటిని తింటూ ఉండొచ్చు. ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఈరోజు పల్లీల పకోడీని చేసి చూపిస్తున్నాను. ఈ పల్లీల పకోడీని చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడన్నా snacks చేయడానికి తక్కువ టైం ఉందనుకున్నప్పుడు ఈ విధంగా snacks ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటాయి. చాలా తక్కువ పదార్థాలతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పల్లీల పకోడీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో రెండు కప్పుల పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకోవాలి. ఈ విధంగా నీళ్ళను చిలకరించి పల్లీలు మొత్తానికి బాగా పట్టించాము అనుకోండి, వేసుకున్న మసాలాలు పిండి మొత్తం కూడా పల్లీలకు బాగా పట్టుకుంటుంది. ఇలా లైట్గా నీళ్లు చిలకరించిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, ఒక టేబుల్ స్పూన్ కారపొడి, కారం అనేది చూసి వేసుకోండి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. పల్లీల్లో మనము నీళ్లు చల్లుకొని ఉన్నాం కాబట్టి వేసుకున్న మసాలాలన్నీ కూడా పల్లీలకు బాగా పట్టుకుంటాయి. చూశారు కదా, మసాలాలు వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండి తీసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఒకేసారి వేసుకోకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకున్నాను. బియ్యపిండి వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వచ్చేస్తుంది ఈ పకోడీ అనేది. వేసుకున్న మసాలాలు పిండి మొత్తం పల్లీలకు బాగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లను చిలకరిస్తూ కలుపుకోవాలి. లూజ్గా కలుపకూడదు, గట్టిగా కలుపుకోవాలి. మరి ఎక్కువ లూజ్గా కలుపుకోకూడదు. ఎక్కువ లూజ్గా కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ని చాలా ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కానీ లేకుంటే ఒక టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ కానీ వేసుకోవచ్చు. మనం పకోడీ తినేటప్పుడు అక్కడక్కడ మనకు పుల్లగా తెలుస్తూ ఉంటుంది కదా, అలా తెలియడం కోసమే నిమ్మరసాన్ని వేసుకుంటున్నాను. నిమ్మరసం ఇష్టం లేకుంటే స్కిప్ చేస్తే సరిపోతుంది. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ని ఒక టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. అసలు పుల్లగా వద్దు అనుకుంటే ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అలాగే పకోడీలాగా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఉన్నాను. ఆయిల్ వేడైన తర్వాత పల్లీల పకోడీని వీడియోలో చూపిస్తున్నట్లుగా విడివిడిగా వేసుకోవాలి.
ఒకవేళ ఎక్కడన్నా ఉండల్లాగా పన్నా సరే ఏమీ పర్వాలేదు, మనము గరిటె సహాయంతో కలిపేటప్పుడు విడిగా వచ్చేస్తాయి. విడిగా రాలేదు అనుకోండి, పూర్తిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని చల్లారిన తర్వాత చేతితో విడివిడిగా తీసేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయి. మనము ఆయిల్లోని విడివిడిగా తీసుకోవడానికి ఒక టిప్ కూడా చెప్తాను, అది కూడా చూసేయండి. ఇలా పకోడీల్ని మనము వేసేసిన తర్వాత మొత్తాన్ని పకోడీని వేసిన వెంటనే గట్టి పడక ముందే గరిటె సాయంతో కలిపామనుకోండి, పకోడీ అనేది విడివిడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు ఈ పకోడీని ఫ్రై చేసుకోవాలి. పకోడీ ఇక పూర్తి అయిపోయింది, ఫ్రై అయిపోయింది అన్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కరివేపాకు అనేది కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మిగతా మొత్తం పల్లీల పకోడీని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా తక్కువ టైంలో ఇలా snacks ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా కరకరలాడుతూ ఉంటాయి, తీసిన వెంటనే కొద్దిగా మెత్తగా అనిపిస్తాయి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ పల్లీల పకోడీ అనేది క్రిస్పీగా ఉంటుంది.
బ్రెడ్ పకోడీని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. బ్రెడ్ పకోడీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకున్నాను. ఇందులోనే ఒక కప్పు జల్లించుకున్న శనగపిండిని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ కారపొడి, పావు టీ స్పూన్ వాము వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక చిటకా మాత్రమే వంట సోడా వేసుకుంటున్నానండి, మరి ఎక్కువ వేసుకోకూడదు. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని హాఫ్ కప్పు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని, అలాగే పావు కప్పు వరకు కొత్తిమీరను కూడా వేసుకున్నానండి. సన్నగా తరిగి వేసేసుకొని మొత్తం కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకుంటున్నాను. ఇవన్నీ కూడా పిండిలోనే వేసి కలిపేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి బ్రెడ్ పకోడీ అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము బజ్జీల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా వచ్చేటట్టుగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ తిక్కుగా ఉండకూడదండి. పిండి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసుల్ని ఒక నాలుగు తీయేసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్రెడ్ను మనము వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఒక మూల నుంచి మరొక మూలకి మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ని తీయేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న బ్రెడ్ స్లైస్ని ఈ విధంగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా డిప్ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసుకోవాలండి. మనం ఇలాగే ఎక్కువసేపు పెట్టకూడదు. మనము ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా డిప్ చేసి వెంటనే వేసేసుకోవాలండి. ఇందులోనే పెట్టేస్తామంటే బ్రెడ్ అనేది నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైందా లేదా అని కొంచెం పిండి వేసి చెక్ చేశానండి. వేసిన వెంటనే పైకి రావాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేసుకోకూడదండి. కడాయికి ఒక పావు వంతు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనము పిండి కలిపెట్టుకున్నాం కదా, ఆ పిండిలో బ్రెడ్ స్లైస్ని డిప్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలండి.
డిప్ చేసిన వెంటనే ఇందులో వేసుకోవాలి, అలాగే పిండిలో వదిలేయకూడదండి. ఈ విధంగా వేసేసుకొని మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా పక్కకు వచ్చేసింది కదా, మనం వేసేటప్పుడు మనకు పిండి అనేది చుక్కలుగా పడుతూ ఉంటుంది కదా, అది దీనిపైకి వేసేసుకుంటే దీనికే అంటుకుంటుందండి. చాలా క్రిస్పీగా ఉంటాయి అలా వేసుకున్నా సరే. ఈ విధంగా మనము రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మిగతా అన్ని బ్రెడ్ స్లైసులను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా కొత్తగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.